హాయ్ ఫ్రెండ్స్, మేము అయితే అందరం ఈరోజు గుడారాల పండగకి వెళ్తున్నాం. లేమల్లి అనమాట. గుంటూరు నుంచి అయితే బయలుదేరాం అనమాట ఇప్పుడే. అది మా లక్ష్మీ చూడు ముసుగేసుకుందనమాట. ముసుగు అయిపోయిందిలే, ఇంక లేదులే. అదిగో తీయండి, ఇప్పుడే ముసుగు తీసిందనమాట. అంతేనా ప్రసాద్? ఓకే ఫ్రెండ్స్, మేము ఇది ఆటో అనమాట, ఆటో వేసుకుని వెళ్తున్నాం మా ఫ్యామిలీ అందరం. అలాగే మా మనవడు, మా అమ్మాయి కొడుకు అనమాట. మా ఫ్రెండ్స్ మేమైతే అందరూ వెళ్తున్నాం. ఇది ఆటోలో చూడండి, ఆటోలో చూడండి ఎలా దాక్కున్నారో దొంగలు దొంగలు అందరూ కూడా. హాయ్. అసలు ఆటోలో చూడండి ఎలా ఉన్నారో వీళ్ళందరూ. అసలు ఈరోజు అందరూ కూడా గుడారాల పండగకి వెళ్తున్నాం అనమాట. కానీ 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 అయిపోయిందా? ఎక్కుతున్నారు, అక్కండి ఎక్కండి. మా వాళ్ళు అందరూ ఆటో ఎక్కుతున్నారు అనమాట. ఇంక మేమైతే వెళ్తున్నాం. హోసన్నా గుడారాల మినిస్ట్రీస్ గుంటూరు. అరే అల్లుడు.